ఐదు సంవత్సరాల క్రితం దేదీప్యమానంగా ఈ ప్రాంతం వెలుగుతూ ఉండేది. ఎక్కడికి వచ్చినా కూడా కట్టడాలు, ఎయిర్పోర్ట్లు బిజీగా ఉండేవి, రైల్వే స్టేషన్లు బిజీగా ఉండేవి, హోటల్స్ బిజీగా ఉండేవి, రోడ్లు బిజీగా ఉండేవి. పాపం ఆటో కార్మికుల దగ్గర నుంచి అందరూ ఆనందంగా ఉండేవారు. అయితే ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం ఒక కక్ష, ఒక వ్యక్తికి కీర్తి రాకూడదనేటువంటి ఒకే ఒక ఆలోచనతోటి కొన్ని లక్షల మంది జీవితాలని ఇబ్బంది పెట్టారు ముఖ్యమంత్రి గారు. సరే, చాలామందికి తెలియంది ఏంటి అంటే ఇప్పటివరకు అసలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఈ ప్రాంతానికంటే చూసే వాళ్ళకి ఏదో రెండు మూడు యూనివర్సిటీలు మాత్రమే కనిపిస్తూ ఉండొచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు ఒక్క యూనివర్సిటీని కానీ లేదా ఒక ఇండస్ట్రీని కానీ తీసుకొచ్చిన పరిస్థితి లేదు. ఇందులో ఒక పదిహేను పేజీలు ఉన్నాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు కష్టపడి తీసుకొద్దాము, తీసు దాదాపుగా రాబోయినటువంటి సంస్థలు ఇవి కొన్ని తెలియాలి ప్రపంచానికి. ఎందుకంటే నేను విట్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, ఆయన రిటైర్ అయితే మొన్న కలిస్తే చెప్తా ఉన్నారు, సార్ మాకు ఇక్కడ ఈ యూనివర్సిటీ పెట్టే ఉద్దేశమే లేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మా యూనివర్సిటీ కన్వెన్షన్కి వచ్చినప్పుడు అది ఆ సిస్టమ్ను చూసి మీది బాగుంది, మాకు అమరావతిలో పెట్టండి అంటే ఆయన అక్కడ అమరావతిలో ఏముందండి, అక్కడ ఎందుకు పెట్టాలి, అక్కడ ఎవరు వచ్చి చదువుకుంటారు అంటే క్యాపిటల్ ఇంకో పది పదిహేను ఇరవై సంవత్సరాల్లో ఇండియాలోనే ఒక గొప్ప మహానగరంగా నిర్మించబడబోతా ఉంది. ఆ రోజు మీరు చూసుకుంటే ఈ లెగసీ ఇది చాలా బాగుంటుందని చెప్పి నాలుగు ఐదు సార్లు లేకుండా ఎలక్ట్రిసిటీని ఆపి ఈ విధంగా చేశారు. ఇక్కడ ఇవి కనిపించే మూడు యూనివర్సిటీలు జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సిల్ చేసినవి మీకు మచ్చుకి ఒక ఐదు ఆరు చెప్తాను. అమరావతి కన్వెన్షన్ సెంటర్ ఐదు ఎకరాలు, ఒక ఎన్ని కార్యక్రమాలు జరుగుతాయో చూడండి. అంటే కన్వెన్షన్ సెంటర్ అంటే చిన్నది కాదు, ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్. ఒక ఈవెంట్ జరిగితే ఎంతమంది బాగుపడతారు, డెకరేషన్ దగ్గర నుంచి, ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి, చుట్టుపక్కల ఉన్నటువంటి హోటల్స్ దగ్గర నుంచి, అలాంటిది తీశారు. ఇంటర్నేషనల్ ఎక్స్పోజ్ కానీ ఏ చాలా జరుగుతాయి మీ కన్వెన్షన్ సెంటర్ వెళ్ళిపోయింది. B R S medical health care and research centre, ఇట్లాంటివి ఒక మూడు ఉన్నాయి రీసెర్చ్ సెంటర్స్, మూడు క్యాన్సిల్ చేశారు. Indo U K institute of health, ఇది యూకే గవర్నమెంట్తో ఉన్నటువంటి ఆర్గనైజేషన్తో కొలాబరేషన్ చూస్తుంది ఇక్కడ ఉన్న ప్రాంతానికి, దాన్ని క్యాన్సిల్ చేశారు. హెచ్సిఎల్ టెక్నాలజీస్ వాళ్ళు అడిగింది ఇరవై ఎకరాలు, ఇరవై ఎకరాలు ఇచ్చారు బాబు గారు. హెచ్సిఎల్ అనేది ఎంత పెద్ద సంస్థ అండి, ఎన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయండి వాళ్ళ వల్ల. అదేమన్నా ఈరోజు మొదలుపెట్టిందా? బెంగళూరులో, హైదరాబాద్లో ఇంటర్నేషనల్గా ఎన్ని ఉద్యోగాలు, దాన్ని క్యాన్సిల్ చేశారు. G O number four twenty two.
తర్వాత నందమూరి బసవతారక రామారావు మెమోరియల్ క్యాన్సర్. మీరు ఈ రోజున హైదరాబాద్లో ఒక పేదవాడికి న్యాయమైన క్యాన్సర్ చికిత్స జరుగుతుంది అంటే అక్కడికి వెళ్తే జరుగుద్ది. దాన్ని చంపివేయటం వల్ల ఎవరికి నష్టం? బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అనేది నందమూరి తారక రామారావు గారు కానీ, తెలుగుదేశం పార్టీ మీద కానీ, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కానీ ప్రేమ ఉండేటువంటి ఎంతోమంది వ్యక్తులు, ఎన్ఆర్ఐలు కానీ అందరూ దానికి ఫండ్స్ ఇచ్చి ఆ సంస్థను నడిపిస్తున్నారు. నేను కూడా వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చాను దానికి. అలాంటి సంస్థను కూడా ఆయన క్యాన్సిల్ చేశారు. హైదరాబాద్ I institute పన్నెండు ఎకరాలు, రెండు G O number three sixty eight, ఇది కూడా క్యాన్సిల్ చేశారు. ఏమైనా I institute వల్ల నీకు కొంచెం వచ్చేది నష్టం ఏంటి? ఇట్లా నేను చెప్పుకుంటా పోతే ఒక ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇట్లా ఎన్నో ఉన్నాయో, ముప్పై పేజీలు. కాబట్టి నేను మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, గత ఐదు సంవత్సరాల్లో కనుక వీటిల్లో సగమానికి సగం వచ్చినా కూడా ఈ ప్రాంతం అద్భుతంగా ఉండేది. ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడాయి, వెల్త్ క్రియేట్ అయ్యేది. ఈ అపార్ట్మెంట్లు ఈరోజు ఎంత ఉన్నాయో నాకు తెలియదు, దాదాపుగా డబల్ అయ్యాయి మీ అందరికీ వెల్త్. ఐదు పది లక్షలు ఉండేటువంటి పొలాలు రెండు మూడు కోట్ల రూపాయలైనాయి. ఈరోజు హైదరాబాద్ చూస్తే మరి ఒకప్పుడు రాళ్ళు రప్పలు వంద కోట్ల రూపాయలు, వంద కోట్ల రూపాయలు ఒక ఎకరానికి అమ్మితే గవర్నమెంట్కి five six percent stamp duty వేసుకున్న ఐదారు కో ఐదారు కోట్ల రూపాయలు వస్తుంది. వస్తే ఏమవుతాయి? రోడ్లు బాగుపడతాయి, డ్రైనేజీలు బాగుపడతాయి, మంచినీళ్ళు వస్తాయి మీలాంటి వాళ్ళందరికీ. వీటన్నిటినీ మర్చిపోయి ఈ ప్రాంతంలో ఏదో ఒకళ్ళ వ్యక్తులకి పేరు వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఇంతటి దుర్మార్గంగా చేసినటువంటి చూడలేదు. మీరు కూడా ఎవరు చూసి ఉండరు, ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ. ఇతనికంటే సద్దాం హుస్సేన్ కూడా కొద్దిగా గొప్ప బెటర్ ఏమని అనిపిస్తూ ఉంది. ఆయన అర్థం చేసుకోవాల్సింది అంటే, ఆయన ఏంటంటే నా టైం బాగుంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేద్దామని అనుకుంటా ఉన్నారు. అయ్యా మీరు ఒకసారి గుర్తుపెట్టుకో చూడండి, సద్దాం హుస్సేన్ కూడా మీకంటే ఎక్కువ చేశారు. చివరికి వచ్చేటప్పటికి అతని పరిస్థితి మన టైము తిరగబడ్డప్పుడు గుంతలో దాక్కున్నా కూడా బయటకు తీసుకొచ్చి మీకు ఏది చూపించాలో అది చూపిస్తారు. కాబట్టి సమాజం దృష్టిలో సమాజానికి ఏది ఉపయోగపడేదో అది చేయండి, అందరినీ గౌరవించండి. మీరు మాకంటే గొప్పగా చేస్తే మేమే మీకు హారతులు పెడతాం తప్పించి ఇలాంటి వినాశన విధ్వంసకరమైనటువంటి పాలనని ఏ వర్గం వారు ఏ వ్యక్తిగా కూడా గౌరవించరు. నేను ఇక్కడ అడుగుతా ఉంటే కొంతమంది చెప్తా ఉన్నారు, ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇక్కడ ఉన్నవాళ్ళు తెలుగుదేశం పార్టీతో సపోర్టుగా లేరు ఈ అపార్ట్మెంట్లో ఉన్నవారు అంటున్నారు. నేను అడుగుతా ఉన్న వాళ్ళను కూడా మీరు ఆలోచించండి, అనాదిగా వస్తున్నటువంటి కులాల కురుక్షేత్రంలో కుళ్ళిపోతారో, లేకపోతే ప్రతి ఒక్కరి గురించి ఆ బంధాలలో నుంచి మీరు బయటపడి సమాజం ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీరు ఆలోచిస్తారో అర్థం చేసుకోండి. ఇది ఈ రాబోయే అధికార మార్పిడి అనేది వర్గాల మధ్య పోరు కాదు, ఇది తరాల భవిష్యత్తును నిర్ణయించేటువంటిది అని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ మాకెందుకులే అని అనుకోవద్దు ఎప్పుడు. ఎందుకంటే పోయినసారి అలా అనుకోబట్టే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఒక్కొక్కళ్ళు ఒక్క ఓటు ఒక్క ఓటు ఒక్క ఓటు నేను వెళ్ళి ఎండలో వేయకపోతే ఏమవుతుంది అనుకుంటారు. మీకు తెలుసు, ఒకప్పుడు మంగళగిరిలో పన్నెండో పదిహేను ఓట్లతో ఓడిపోయిన పరిస్థితి. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు voter registration, voter motivation, voter transportation, R M T అనుకోవాలి. అనుకోని ప్రతి ఒక్కళ్ళు ఆ రోజున ఓటింగ్కి వెళ్ళి మీకు ఎంత ఇబ్బంది అయినా కూడా, మేమందరం కూడా మాకేమి వీటిలో వచ్చేది ఏమీ లేదు. మరి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండల్లో చెమటలు కక్కుంటా తిరగాల్సిన పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది అంటే భవిష్యత్తు దృష్ట్యా, ప్రజల భవిష్యత్తు దృష్ట్యా మేమందరం రావాల్సిన పరిస్థితి. ఆ ఒక్కరోజు మీరందరూ, ఎందుకంటే హైదరాబాద్లో మొన్న ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయింది. హైదరాబాద్ని అంత అద్భుతంగా డెవలప్ అయితే కనీసం వ్యక్తులు బయటకు వచ్చి ఓటేసేటువంటి పరిస్థితి కూడా లేదంటే మనం ఎలాంటి సమాజంలో ఉన్నాం అనేది అర్థం చేసుకోవాలి, ఒక రకంగా సిగ్గుపడాలి. కాబట్టి అలాంటి అవకాశం మీరు ఇక్కడ ఇవ్వకుండా లోకేష్ గారికి కానీ మాకు కానీ ఒక అత్యంత మెజారిటీ ఇస్తే మాకు కూడా కృతజ్ఞత ఉంటుంది. మీరేదో పదివేలతోనో పదిహేను వేలతోనో గెలిపించడం కాకుండా యాభై అరవై వేల మెజారిటీతో గెలిపిస్తారే, ప్రజలందరూ మా మీద ఒక రకమైనటువంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు, కాబట్టి మేము చేయాల్సింది మేము చేయాలనేటువంటి ఒక గ్రాటిట్యూడ్ తోటి మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మీకు గుంటూరు మెడికల్ కాలేజీకి ఇప్పటి వరకు హయ్యెస్ట్ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? గవర్నమెంట్ కాకుండా, గవర్నమెంట్ ఎంత ఇచ్చింది? చాలా తక్కువ. మీకు మొన్న దాదాపుగా వన్ మిలియన్ డాలర్స్ ఎంతో వచ్చినాయి కదా. ఎన్ఆర్ఐ కమ్యూనిటీలో చాలామంది బాగా, ముఖ్యంగా లాస్ట్ ఇరవై ముప్పై ఏళ్లలో అక్కడికి వెళ్ళిన వాళ్ళు జనరల్గా కూడా మనిషికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత డబ్బు వచ్చాక, సక్సెస్ వచ్చాక ఏదో ఒకటి చేయాలనుకుంటారు. మొట్టమొదటిగా వాళ్ళు చేయాలనుకునేది వాళ్ళని చదివించిన కాలేజెస్కి చాలామంది డాక్టర్స్ ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి గవర్నమెంట్స్ ఇక్కడ వాళ్ళు న్యాయంగా చెయ్యాలనుకున్నా కూడా సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వస్తే మాకేం కమిషన్ ఇస్తారు, ఇలాంటి ఇబ్బందులతోటి ఎవరికి వాళ్ళు నాకు ఎందుకులే అనుకుంటా ఉన్నారు. నేను చేయబోయేది ఎన్ఆర్ఐ కమ్యూనిటీ మొత్తాన్ని ఒక ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి ఒక్క హాస్పిటలే కాదు స్కూల్స్ కానీ చాలామంది అడాప్ట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ ఒక transparent mechanism, third party auditing mechanism, అవసరమైతే వాళ్ళు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ పెడితే నేను ఒక ట్వంటీ పర్సెంట్ మ్యాచ్ చేయటం. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది.
పెట్టి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తే మీకు డెఫినెట్గా చాలా ఫండ్స్ వస్తాయి. ఒక హాస్పిటలే కాదు, చాలా రంగాల్లో ఆ నమ్మకాన్ని నేను వాళ్ళకి, నాకు జనరల్గానే యూఎస్లో కానీ ఎక్కడైనా కొంత క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తిని నేను, దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో ఆ నమ్మకాన్ని క్రియేట్, ఎందుకంటే ఇవి బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కాబట్టి ఆల్ గోస్ బై ట్రస్ట్. ఆ నమ్మకాన్ని క్రియేట్ చేశాక ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ ఎనర్జీ తోటి చాలా వస్తాయి. నేను మొన్న ఒక హాస్ప హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చూశాను, దాంట్లో ఎంత ఇబ్బందులు ఉన్నాయో అనేది. యాక్సిడెంట్ అయితే చాలా ఓవర్ క్రౌడెడ్ ఉంది, ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. తప్పకుండా దాన్ని ఏ విధంగా చేయాలో చేద్దాం.